హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు బెల్లం సేమియా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పాలు అసలు విరిగిపోవండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయాలండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాలు స్టవ్ మీద పెట్టుకోండి. తరువాత ఒక గిన్నెలో సగ్గుబియ్యం తీసుకొని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ముందుగా తరిగిన బెల్లం వేసి దానిలో కొంచెం వాటర్ పోయాలండి. బెల్లం కరిగించుకోవాలి. కరిగించుకునే వరకు ఉంచండి. బెల్లం కరుగుతూ ఉంటుందండి, కరిగే వరకు మధ్యలో తిప్పుతూ ఉండండి. బెల్లం కరిగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసి వేయించుకోవాలి. మీకు కావాలంటే బాదం పప్పు, కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవచ్చండి, కానీ నేను వేసుకోవట్లేదు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత దానిలోనే సేమియా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. సేమియాలు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరుగుతున్న పాలల్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలండి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలకి హండ్రెడ్ గ్రామ్స్ సేమియా, ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. అలాగే బెల్లం టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న సేమియా, జీడిపప్పులు వేసి కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి.
సేమియా ఉడికిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని వడకట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు దాన్ని పాలల్లో వేసేయాలండి. వేసి తిప్పుతూ ఉండాలి. సేమియా దగ్గర పడిపోయిందండి. ఫైనల్గా నాలుగు ఇలాచీలు దంచుకొని అందులో వేసేయాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం సేమియా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా కనిపిస్తుందో. పాలు అసలు విరిగిపోలేదండి, చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.